హాయ్ హలో నమస్తే, welcome back to my channel Tanishq mom talks. ఇవాళ vlog వచ్చేసి వైకుంఠ ఏకాదశి vlog అండి. సో వైకుంఠ ఏకాదశి అనగానే ఉదయాన్నే ఐదు గంటలకి నాలుగు గంటలకి పూజ చేసుకోవాలనుకుంటారు కదా. సో సింగిల్ లేడీస్ ఉన్న వాళ్ళు అంత త్వరగా పూజ ఎలా చేసుకోవాలి, ముందు రోజు ఏ పనులు చేసి పెట్టుకుంటే మనం వైకుంఠ ఏకాదశి రోజు త్వరగా పనులు అయిపోతాయి, త్వరగా పూజలు చేసుకోవాలో ఈ వ్లాగ్లో షేర్ చేశాను. సో వైకుంఠ ఏకాదశి స్పెషల్ రంగోలీ వైకుంఠ వాకిళ్ళ ముగ్గు వేశాను. సో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదంతా కూడా ముందు రోజే నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఇంట్లో దేవుడి పటాలు కడిగేసుకోవడం, తులసమ్మని అంతా కూడా క్లీన్ చేసేసుకొని అమ్మవారిని అలంకరించుకోవడం, ఇవన్నీ కూడా మనకి వైకుంఠ ఏకాదశి శనివారం రోజు వచ్చింది కదా. సో నేను ఈ పనులన్నీ కూడా శుక్రవారం రోజు పొద్దున్నే లేవంగానే ఇంటినంతా క్లీన్ చేసేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా తులసమ్మని అంతా కూడా కడిగేసుకొని దేవుడి పటాలన్నీ కూడా ముందు రోజే కడిగేసుకున్నాను. నేను శుక్రవారం దేవుడి పటాలన్నీ కడగాను. సో గురువారం రోజునే దేవుడి పటాలన్నీ కడిగేసేసుకున్నాను. ఇంకా శు ఇంకా శుక్రవారం రోజున తులసమ్మ వారిని ఇలా పూజించుకున్నాను. సో అమ్మవారిని అంతా కూడా తులసి కోటను అంతా కూడా కడిగేసుకొని ఇలా పసుపు పూసుకుంటానండి. నేను ప్రతిసారి కూడా పూజ చేసే ప్రతి వారం కూడా తులసి కోటని ఇలా కడిగేసుకొని పసుపుతో ఇలా అలంకరించుకుంటాను. చూడ్డానికి చాలా బాగుంటుంది. సో మా ఇంట్లో చాలాసార్లు చెప్తారు పెయింట్ వేయించుకో, ఇట్లా కష్టం కదా ప్రతి వీక్ అంటే. నాకు ఇలానే ఇష్టం అన్నమాట. సో ఫస్ట్ నుంచి నేను ఇలా చేస్తున్నాను, సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ఇలానే చేస్తున్నాను. సో ఎప్పుడు ఇదే అలవాటు అయిపోయిందనమాట. సో ఇంకా ఇప్పుడు అయితే కొంచెం ఇక్కడ గార్డెనింగ్ లాగా సెట్ చేసేసుకున్నాను. సో ఆ గార్డెనింగ్కి కొంచెం కష్టం అవుతుందని చెప్పేసి పెయింట్ వేయించుకుందామన్నారు ఇంట్లో. కాకపోతే నాకు ఇలానే ఇష్టం అని చెప్పేసి ఇలా పసుపు పూసుకొని ఇలా బొట్టు పెడితే తులసి కోట ఎంత అందంగా కనిపిస్తుందో అసలు. సో ఇవన్నీ కూడా పండుగ రోజు చేసుకుంటే లేట్ అయిపోతుందని చెప్పేసి ముందు రోజే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలా పసుపు అంతా కూడా ఆరిపోయిన తర్వాత ఇంకా చాలా బాగా అనిపిస్తుందండి. ఇప్పుడైతే ఇంకా చాలా వరకు డ్రై అవ్వలేదు. ఇలా కుంకుమ బొట్లు పెట్టుకొని ఈ పసుపు రంగు వచ్చి రంగు అండి, ఇది ముగ్గు వేసుకుంటాం కదా రంగు, సో ఆ రంగుతో ఇలా బొట్టు పెట్టానన్నమాట. సో పసుపు మీద పసుపు బొట్టు కనిపించదు కదా, సో ఇది పెడితే చాలా అందంగా ఉంటుందని చెప్పేసి ఎప్పుడు కూడా ఇదే పెడతాను, చాలా బాగుంటుంది. ఇంకా తులసికోట పూజ, ఇంట్లో దీపం అన్నీ పెట్టేసుకొని ఇంకా బజార్కి వెళ్ళేసి కావాల్సిన వస్తువులు తెచ్చుకున్నాను. ఇంకా శుక్రవారం పూజ చేసేసుకున్నాను కాబట్టి మ్యాక్సిమం గురువారమే పండ్లు పువ్వులు అన్నీ కూడా తెచ్చేసుకున్నాను, ఆకులు తమలపాకులు ఇవన్నీ కూడా. ఇంకా నైట్ అవ్వంగానే నైటే ముగ్గేసేసుకొని పడుకున్నాను. పొద్దున మనకి కుదరదు కదా, త్వరగా దీపం పెట్టుకోవాలి అని చెప్పేసి నైటే వైకుంఠ వాకిలి ముగ్గు వేశాను. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది, చాలా సింపుల్గానే వేశాను.
ఇంట్లో పనులు ఇంకా చాలా ఉంటాయి కదా, ఇంకా హెవీగా ఎందుకు, సింపుల్గానే వైకుంఠ వాకిళ్ళ ముగ్గు వేద్దామని చెప్పేసి ఇలా వైకుంఠ వాకిళ్ళ ముగ్గు వేశాను. అది కూడా కొంచెం స్టెన్సిల్స్ వాడి యూస్ చేసి వేశాను. ఇంకా స్వామివారి పాదాల్లాగా కూడా అని చెప్పేసి స్వామివారు మన ఇంటికి వైకుంఠ వాకిళ్ళ ద్వారా వచ్చినట్టు ఇలా పాదాలు కూడా పెట్టి ముగ్గు వేసుకున్నాను. ఇంకా సైడ్ ఫోర్ కార్నర్స్ కూడా స్టెన్సిల్స్తోనే వేశాను. ఇంకా ముగ్గు వేసేసి డిన్నర్ చేసిన తర్వాత కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని పడుకున్నాను. ఇంకా మనకి గ్యాస్ స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంట్లో ఉన్న షింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా కడిగేసుకొని పడుకుంటే మార్నింగ్ లేచిన వెంటనే పనులన్నీ కూడా త్వరగా అయిపోతాయి. సో చూసారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కిచెన్ క్లీన్గా ఉంటే ఏ పని అయినా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి ఫస్ట్ కిచెన్ కిచెన్ అయితే క్లీన్ చేసేసుకొని ఇంకా పడుకున్నాను. అప్పటికే ఇంకా టెన్ టెన్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇంకా తెచ్చుకున్న పువ్వులు అవన్నీ కూడా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని పడుకున్నాను. ఇంకా మార్నింగ్ ఫోర్కి అంతా లేచేసాను. సో చూసారు కదా, ఫోర్ లెవెన్ ఈ టైంకి అంతా లేచేసి ఇంకా ఇంట్లో కొన్ని మనం రెగ్యులర్గా చేసుకునే పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా లైక్ ఊడవడం, తుడవడం ఇవన్నీ ఉంటాయి కదా. సో ఫస్ట్ మనకి ఈ పనులు అయిపోతేనే కదా ఇంకా మనం ఏ పనైనా కూడా చేసుకోగలం. సో ఫస్ట్ లేవంగానే ఇంటిని అంతా కూడా ఊడ్చేసి తర్వాత మాప్ పెట్టుకున్నాను. సో సింగిల్గా ఉన్న వాళ్ళు ఇలా నైటే చాలా వరకు పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటే మార్నింగ్ కొంచెం త్వరగా అవుతుంది. మెయిన్లీ కిచెన్ కిచెన్ నీట్గా ఉంటే పొద్దున్న లేవంగానే జస్ట్ మనం ఊడ్చడం, తుడుచుకోవడం అయితే ఈజీగానే అయిపోతాయి. సో ఇంకా మనం ఫోర్కి ఫోర్ థర్టీకి అంతా కూడా పూజ చేసేసుకోవాలంటే నైట్ చాలా వరకు పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, టైం ఫోర్ ఫిఫ్టీ ఎయిట్. ఈ టైంకి అంతా నేను ఇంట్లో పనులు, స్నానం, ఇండ్లు ఊడవడం, తుడ్చడం, ఆ మాప్ అంతా కూడా కంప్లీట్ అయిపోయి ఇంకా పూజ గదికి అయితే వచ్చేసాను. సో ఇంకా అప్పటికి ఫైవ్ కూడా అవ్వలేదన్నమాట. సో నేను ఇంకా ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ ట్వంటీకి అంతా కూడా పూజ మొత్తం కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఇంకా ముందు రోజు పెట్టిన పువ్వులన్నీ కూడా తీసేసి మళ్ళీ ఇవాళ కూడా దేవుడి గదిని నీట్గా శుభ్రంగా చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్ పువ్వులు పెట్టి పూజ చేసుకుంటున్నాను. సో దేవుడికి మాత్రం నేను ఏ రోజు పువ్వులు ఆ రోజు కంపల్సరీ మారుస్తానండి. నిన్న పెట్టిన పూలతో ఇవాళ మ్యాక్సిమం పూజ చేయను. అండ్ దేవుడికి పువ్వులు పెట్టడం నాకు చాలా ఇష్టం. ఎంత ఎక్కువ పూలు పెడితే అంత ఇష్టం నాకు. సో పువ్వులు అయితే నేను మ్యాక్సిమం ఎక్కువ తెచ్చుకుంటాను, ఎక్కువ పెడుతూనే ఉంటాను. ఇంకా దేవుడికి అరటి పండ్లు నైవేద్యంగా పెట్టుకొని ఇంకా పువ్వులన్నీ కూడా పెట్టి అలంకరించుకొని స్వామివారికి ధూపం సాంబ్రాణి వేసేసి దీపాలు పెట్టుకొని పూజలు అయితే ఇంట్లో కంప్లీట్ చేసేసుకున్నాను. అప్పటికే టైం ఇంకా ఫైవ్ ట్వంటీ అయిందనమాట.
అసలు ఈ మార్నింగ్ టైమ్స్ పూజ అయితే చాలా బాగుంటుందండి. ఇవాళ నేను ఎలా పూజ చేసేసుకున్నానో కార్తీక మాసం అంతా కూడా అలానే జరిగింది. కార్తీక మాసం డే వన్ నుండి డే థర్టీ వరకు కూడా యాజ్ యూజువల్ నేను రోజు ఫోర్కి లేచేదాన్ని, ఫైవ్ థర్టీకి అంతా కూడా పూజ కంప్లీట్ చేసేసుకునేదాన్ని. అసలు ఈ టైంలో పూజ ఎంత పీస్ఫుల్గా ఉంటుందో చేసుకున్న వాళ్ళకి మాత్రమే తెలుసు. అంత నిద్రపోతూ ఎక్కడ సైలెన్స్గా ఉంటుంది కదా, ఆ టైంలో చాలా పీస్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. చూసారా, ఇంట్లో ఇలా దీపాలు వెలుగుతూ ఇలా సాంబ్రాణి ధూపం స్మెల్ ఎంత బాగుంటుందో అసలు ఆ టైంలో. అందుకే చెప్తూ ఉంటారు కదా గరికపాటి గారు కానీ వీళ్ళంతా చెప్ చాగంటి గారు ఇలా చాలామంది చెప్తూ ఉంటారు కదా, బ్రహ్మముహూర్త సమయంలో పూజ చాలా విశిష్టమైనది అని చెప్తూ ఉంటారు కదా.
ఉంటారు.
సో ఆ టైంలో పూజ అయితే నిజంగానే చాలా పవర్ఫుల్ అండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అండ్ మనకి డే అంతా కూడా చాలా టైం ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది నాకైతే. అలా ఇలా త్వరగా లేచి పూజ చేసుకున్నప్పుడు నైన్కంతా కూడా ఇంట్లో పనులు అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. సో ఇంకా డే అంతా చాలా ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఇంకా ఇంటి ముందు కూడా ఇలా ముగ్గు పెట్టుకున్నాను కదా, నైటే కంప్లీట్ చేసేసుకున్నాను ముగ్గు అంతా కూడా. సో మార్నింగ్ అయితే మనకి కుదరదు, ఏదో సింపుల్గా ముగ్గు పెట్టుకుంటే మార్నింగే వేసేస్తాను. సో ఇలా వేసుకోవాలనుకున్నప్పుడు నైటే వేసేసి పెడతాను అనమాట ఫెస్టివల్స్కి అలా అంతా కూడా. సో ఇంకా ఇంటి ముందు కూడా దీపాలు పెట్టుకొని తులసి కోట దగ్గర కూడా దీపాలు పెట్టుకున్నాను. మీకు కనిపిస్తున్నాయి కదా, తులసి కోట దగ్గర కూడా దీపాలు పెట్టేసుకున్నాను. సో ఇంటి ముందు ఇట్లా చిన్న ముగ్గు పెట్టుకున్నా, భలే అందంగా అనిపించింది నాకైతే. సో మనకి యాజ్ యూజువల్ ఇంటి ముందు ముగ్గు అందంగా ఉంటే ఇంట్లో అంతా కూడా అందంగా కనిపిస్తూ ఉంటుంది, ప్లస్ మంచి పాజిటివ్ వైబ్స్గా అనిపిస్తూ ఉంటుంది. సో నా ముగ్గు ఎలా అనిపించిందో నాకు ఒక చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పటికే ఇంకా ఫైవ్ థర్టీ అలా అయిందనమాట. ఇంకా నేను పూజ చేసేసుకొని కొంచెం సేపు లలిత సహస్రనామం అవన్నీ వింటూ ఇంకా ఇలా వీడియోస్ అన్నీ కూడా క్యాప్చర్ చేసుకున్నాను. ఇంకా మళ్ళీ మార్నింగ్ లే పిల్లల్ని లేపేసి ఇంకా గుడికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా మార్నింగ్ ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే కాఫీ తాగేసాను. సో ఇంకా పూజ చేసే వరకు కాఫీ కూడా తాగలేదు. సో ఇంకా నా చిన్న మినీ గార్డెన్లో రోజు నేను కాఫీ తాగుతా మార్నింగ్ లేవంగానే ఫస్ట్ వర్క్ అదే. కాకపోతే ఇవాళ పూజ చేసుకునేంత వరకు ఉపవాసం ఉందామని చెప్పేసి కాఫీ కూడా తాగలేదు. ఇంకా ఇక్కడ అప్పుడప్పుడే విరబూస్తున్న పువ్వులు ఇంకా చూసారా, కొంచెం కూడా చీకటిగానే ఉంది, తెల్లవారు కూడా లేదు. చాలా బాగుంటుంది ఈ టైంలో పూజ కానీ చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా తులసమ్మ వారు కూడా నాకు బ్యాక్ సైడే ఉంటారు.
సో ఈ టైంలో అంతా కూడా ప్రపంచం అంతా నిద్రపోతూ ఉంటే మనం పూజ చేసుకుంటూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు. సో కార్తీక మాసంలో కూడా నాకు ఇలానే భలే అనిపించేది అసలు. సో ఇంకా నా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తామర పువ్వులు ఆవిడొచ్చింది. బట్ నేను ఇంకా తీసుకోలేదు, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది కదా అని చెప్పేసి. బట్ అవి మా పక్కన వాళ్ళు తీసుకున్నారనమాట. చాలా బాగున్నాయి అసలు ఆ తామర పువ్వులు అయితే. మాకు వీళ్ళు రెగ్యులర్గా వస్తూ ఉంటారు తామర పువ్వులు వాళ్ళు. సో ఇంకా నేను కూడా రెడీ అయిపోతున్నాను టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి. యాక్చువల్గా నేను ఫైవ్ థర్టీకి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా మా హస్బెండ్ అండ్ బాబు కూడా వస్తామని నాకు నైట్ చెప్పారు. సో వాళ్ళని కూడా తీసుకొని వెళ్తే మంచిది కదా అని చెప్పేసి వాళ్ళైతే ఇంకా ఫైవ్కి ఫైవ్ థర్టీకి ఆ టైంకి లేవలేరు. సో సిక్స్కి అలా వాళ్ళని లేపేసి ఇంకా నేను కూడా రెడీ అవుతున్నాను. నేనైతే ఈ క్రషింగ్ శారీ కట్టుకోబోతున్నాను. నాకు ఈ శారీ అంటే చాలా చాలా నచ్చింది అసలు. ఇది ఎప్పుడు కడదామన్నా కూడా పోస్ట్పోన్ అవుతూనే ఉంది. చాలా డేస్ అయిపోయింది తీసుకొని కూడా. కాకపోతే ఈ శారీ ఎప్పుడు పోస్ట్పోన్ అవుతూనే ఉంది. క్షీరాబ్ది ద్వాదశి రోజు కట్టుకుందాం అనుకున్నా కుదరలేదు. ఇంకా మా ఇంటి దేవుడికి వెళ్ళాం కదా మల్లెగుండంకి. సో అప్పుడు కూడా అనుకున్నాను, కాకపోతే అప్పుడు అమ్మవారి చీర కట్టుకోవాలనిపించి మళ్ళీ ఆ చీర కట్టుకున్నాను. సో ఇంకా ఇవాళ ముక్కోటి ఏకాదశి కదా టెంపుల్కి వెళ్తున్నామని చెప్పేసి ఆ శారీ కట్టుకొని ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా నేను రెడీ అయిపోయే లోపల మా వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు. సో ఇంకా అందరం కలిసి సిక్స్ థర్టీకి అంతా టెంపుల్కి వెళ్ళిపోయాం. సో టెంపుల్లో అయితే మంచిగా డెకరేట్ చేశారు. చూసారు కదా, మేమైతే చెన్నకేశవ స్వామి టెంపుల్కి వెళ్ళాం. ఇక్కడ బయట డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఇలా శ్రీ మహాలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి దేవస్థానం. మేము ప్రతి ఇయర్ కూడా వైకుంఠ ఏకాదశికి ఈ టెంపుల్కి కంపల్సరీగా వెళ్తాం. అండ్ క్రౌడ్ అయితే చాలా ఉంది ఆ రోజు. బట్ మాకు విఐపి పాస్ ఉంది, అందుకోసం అని చెప్పేసి ఇటు సైడ్ పాస్ దారిలో వెళ్తున్నాం. అటు సైడ్ అంతా నార్మల్ వే. చాలా టైం పట్టి ఉండేది అలా వెళ్ళింటే మాత్రం. సో స్వామిని చూసారు కదా, దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ వైకుంఠ ద్వారం పెట్టారు కదా. సో ఈ వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే ఈ ద్వారం ఓపెన్ చేస్తారనమాట. సో ఇంకా ఈ వైకుంఠ ద్వారం నుండి మేము బయటకు వచ్చాం. ఇంకా దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా లోపల అయితే గోవింద నామస్మరణ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఇక్కడ బయట అంతా కూడా శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి, వెంకటేశ్వర స్వామిని పెట్టారనమాట. ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. సో ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. ఇంకా దర్శనం చేసుకొని ఇంటికి వచ్చాం. ఎందుకంటే ఇవాళ మా వాడికి స్కూల్ ఉందన్నమాట ఆ రోజు. సో ఇంకా మేము ఎయిట్ థర్టీకి అంతా కూడా ఇంటికి వచ్చేసి మళ్ళీ మా వాడికి డ్రెస్ మార్చేసి యూనిఫామ్ వేసేసి టిఫిన్ పెట్టేసి స్కూల్కి పంపించేసాను అనమాట.
సో అదే డ్రెస్లో స్కూల్కి వెళ్ళరా అంటే మా వాడు అస్సలు వెళ్ళలేదు, అడుస్తారని చెప్పేసి మళ్ళీ యూనిఫామ్ వేసుకొని వెళ్ళాడు. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. సో చూసాను కదా, సో సింగిల్గా ఉన్న లేడీస్ అంటే that means ఇంట్లో హెల్పింగ్కి ఎవ్వరు లేనప్పుడు ఇలా మనం కొన్ని పనులు ముందే చేసేసుకొని ఇంట్లో త్వరగా పూజ చేసేసుకొని టెంపుల్కి వెళ్తే చాలా బాగుంటుందన్నమాట. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you next vlog. Have a nice day.